కాబట్టి ఈరోజు నిజంగా నాకే అందరం మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, పాపం నారాయణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు వేల కోట్లు సంపాదించి పేదవాళ్ళని గురించి మర్చిపోయి నెల్లూరు సంబంధించినటువంటి నెల్లూరు నగరంలో మేము ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాం కాబట్టి పేదల ఇళ్ళు కూల్చేస్తాం, దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నిరుపేదలున్నా సరే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద దాడులు చేస్తాం, వాళ్ళ ఇల్లు కూల్చేస్తాం, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు నష్టపరుస్తాం, దాని విధంగా వాళ్ళ మీద ఆర్థికంగా దెబ్బతీస్తాం అనేటువంటి మీ ఇష్ట ప్రకారం రాజ్యాంగం ఏమి ఈరోజు మీకేమో రుడా చైర్మన్కి మున్సిపల్ మంత్రికి ఎక్కడైనటువంటి అధికారాలు ఏమి మీకేం ప్రసాదించలేదు. కాబట్టి మీరు ఈరోజు మీకు ప్రజలు ఆదరించిన తర్వాత వీలైతే ప్రజలకి ఏదైనా మేలు చేయండి. మేలు చేయకపోవడం చేత కాకపోతే, ఎందుకంటే మీకు మేలు చేయడం చేత కాదు. నిద్రలేస్తే వ్యాపార లావాదేవీలు చేసేవాడు, నిద్రలేస్తే నాకు ఎంత వస్తుందని ఆలోచన చేసేవాడు తప్ప ఎంత స్కూల్ ఫీజులు వసూలు చేయాలా, ఎంత స్కూల్ ఫీజులు పెంచాలా, ఏ విధంగా రెడ్ క్రాస్ హాస్పిటల్స్ కొట్టేయాలనేటువంటి ఆలోచన చేసేవాడు. ఈరోజు ఇదే పంట కాలువలకు సంబంధించి వస్తే నారాయణ గారు గుర్తుపెట్టుకోండి, మీ మెడికల్ కాలేజ్ ఒక్క మొక్క కూడా ఉండదు, మీ మెడికల్ కాలేజీ కూలిపోద్ది. మీ మెడికల్ కాలేజీలో ఎన్ని పంట కాలువలు పోతున్నాయో ప్రజలకు తెలుసు, మెడికల్ కాలేజీలో ఎన్ని పంట కాలువలు పోతున్నాయో నీకు తెలుసు. కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు పది మందికి సేవ చేసేటువంటి ఆ వైద్యశాలను కూల్చేస్తే ఏమొస్తుందనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో కనీసం నీ దగ్గర కూడా రాలేదు, నిన్ను పట్టించుకోలేదు, నిన్ను ఎప్పుడూ అసలు లెక్కలో కూడా వేసుకోలేదు మేము. అటువంటిది ఈరోజు నువ్వు ఎక్కడా కనపడకుండా నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు, చివరి మూడు నెలలు వచ్చి ఆ మూడు నెలల్లో ఈరోజు నేను అది చేశాను ఇది చేశానని చెప్పి విధ్వంసకరమైనటువంటి పరిపాలన శ్రీకారం చుడతామంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నువ్వు చేసేటువంటి ఈ పనులు నెల్లూరు నగరం ఇప్పటికీ ఏసడించుకుంటుంది, ఇటువంటి వ్యక్తిని ఎందుకు గెలిపించామని బాధపడుతుంది. ఇటువంటి నేపథ్యంలో మేమందరం కూడా నిన్న జరిగినటువంటి సంఘటనని మా ఇన్ఛార్జి శాసనమండలి సభ్యుడు చంద్రశేఖర్ రెడ్డి వచ్చి ఇక్కడ చూసిన తర్వాత పాపం నాకు వచ్చి చెప్పాడు, అన్న దారుణం, నాకే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చాయి, పాపం దాదాపుగా కోటి రూపాయల ఆస్తి నష్టం జరిగింది ఆ స్థలంతో సహా, విలువైనటువంటి స్థలం. అటువంటి స్థలంలో పాపం ఎన్నో సంవత్సరాలుగా కాపాడుకున్నటువంటి ఆ స్థలంలో ఏదో రూపాయి రూపాయి చేర్చి వాటితో ఏదో పాపం ఒక భవనం నిర్మించుకుంటే దానిని చూస్తే దాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందని బాధిస్తుంది పాపం.
రే భద్రారెడ్డి, చెమటలు పడతాను నీకు. కళ్ళల్లో పడుతుందా?
వాళ్ళిద్దరిని చూస్తే నిజంగా బాధ కలుగుతుంది.
కళ్ళల్లో పడుతుంది,
ఒక వ్యక్తి ఎంత కష్టపడితే ఎంత కూడబెట్టుకుంటే ఒక మధ్యతరగతి కుటుంబం అంత మాత్రం రెండు అంతస్తుల భవనం నిర్మించుకోగలుగుతుంది.
అందుకే టైఫాయిడ్ తీసుకోవాలి.
వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి. ఒక ఇంట్లో మనం ఉండి ఒకటి రెంట్కి ఇచ్చుకుంటే ఏదో మన జీవితకాలం నడిచిపోతుందని ఆలోచన చేసేటువంటి వ్యక్తులు జీవితాల మీద వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లేటువంటి విధంగా మీరు ప్రవర్తించారు.
ఏం కాదు రే,
కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ చెప్తున్నాం, నేను నాతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి సోదరులు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు, మేమిద్దరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకు అండగా ఉంటాం. దీనిని ఇంతటితో విడిచిపెట్టాం, న్యాయ పోరాటం చేస్తాం. ఎవరైతే కెండలు పడుతూ అత్యుత్సాహం ప్రదర్శించారో వాళ్ళ మీద రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎవరిని వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు మీలాగా రెడ్ బుక్లు రాయాల్సినటువంటి పని లేదు. ఈ ప్రాంతానికి సంబంధించి ఆ కుటుంబమే మీ మీద బుక్ రాస్తుంది, ఆ కుటుంబమే ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు ఓవర్ యాక్షన్ చేశారో చెప్తుంది. ఆ ఓవర్ యాక్షన్ చేసినటువంటి వాళ్ళని నేను చెప్తున్నా, అధికారం శాశ్వతం కాదు. ఎప్పటికైనా గుర్తుంచుకొని మీ పై అధికారులు చెప్పొచ్చు. రేపు కలెక్టర్ గారు ఏడు ఉన్నాడు, మీ కమిషనర్ గారు మీకు కనపడ్డు. ఈ రోజు చెప్పినటువంటి నారాయణ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఓడిపోయిన తర్వాత ఎటు పత్తా లేకుండా పోయాడు, అటే విధంగా వెళ్ళిపోతాడు. కాబట్టి మీరు ఉద్యోగం చేయాలి, మీరు ఇక్కడ ఉండాలి. ఈ రోజు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అంతకు పది రెట్లు రేపు మీ కుటుంబాలు బాధపడేటువంటి పరిస్థితి వస్తాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ నేను మరలా మరలా చెప్పేది, మీరు అత్యుత్సాహం ప్రదర్శిస్తే, అన్యాయంగా చట్టాలను అతిక్రమించి వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.